అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ఒక భర్త ఆవేదన, భార్య విలువ తెలుసుకొని తన ఆవేదనను, తన కన్నీటిని ఈ విధంగా చెప్పుతూ పోతూ ఉంటే చదువుతున్నప్పుడు నాకు కూడా చాలా బాధేసింది. అలాంటివి అందరి కుటుంబంలోనూ ఉంటాయి. కానీ చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అనిపించింది. ఈ కథను తప్పకుండా వీడియో చేయాలి అనిపించింది, చేశాను. నిజంగా ఈ కథ పూర్తిగా మొదటి నుండి చివరి వరకు చూడండి. నిజంగా మనకు కూడా అందులో భాగస్వామ్యం ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అతని ఆవేదన ఈ విధంగా చెప్పుతూ పోతున్నాడు. భార్య చనిపోయి ఇప్పటికీ నాలుగు రోజులు గడిచిపోయాయి. తన అంత్యక్రియలకు వచ్చిన బంధువులు ఒక్కొక్కరిగా వెళ్ళిపోయారు. చివరికి ఆ ఇంట్లో నేను నా పిల్లలు మిగిలాం. నాతో పాటు ఆమె లేదు అన్న విషయాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. ప్రతి విషయానికి ఏమండి అనే పిలుపుకు నేను దూరమయ్యాను. నన్ను, నా పిల్లలను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే తను ఇప్పుడు లేదు. ఎప్పుడూ మమ్మల్ని అతిగా ప్రేమించే తను మమ్మల్ని వదిలి వెళ్ళిన సందర్భాలు కూడా లేవు. ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా కూడా మా గురించి ఆలోచించి సాయంత్రానికల్లా తిరిగి వచ్చేది. నిజానికి తాను వెళ్ళడం నాకు ఇష్టం ఉండేది కూడా కాదు. వంట మరియు ఇతర పనులు చేసుకోవాల్సి వస్తుందనే స్వార్థం నాలో ఉండేది. సెలవు దినాల్లో నేను మరియు నా పిల్లలు టీవీ చూస్తూ ఆనందంగా ఉంటే తను మాత్రం వంటింట్లో వంట చేసుకోవడంలో బిజీగా ఉండేది. ఎప్పుడైనా కాస్త తీరిక దొరికి మాతో పాటు టీవీ చూడ్డానికి కూర్చుంటే, అమ్మ నీళ్ళు, అమ్మ తినడానికి ఏమైనా ఉన్నాయా తీసుకురా, కొంచెం కాఫీ పెట్టబోయ్ అంటూ అతన్ని మళ్ళీ ఇంటిలోకే వంటింట్లోకే పంపించేవాళ్ళం. నేను అడగకుండానే అర్థం చేసుకొని నా అన్ని పనులు పూర్తి చేసి పెట్టేది. ఇప్పుడు ఒక గ్లాసు మంచినీళ్లకు మరియు ఒక కప్పు కాఫీ చేసుకోవడానికి తను జతగా లేదన్న చేదు నిజాన్ని నేను మరవలేకపోతున్నాను. తను ఇష్టాలను సైతం నేనెప్పుడూ గుర్తించలేకపోయాను. సినిమాకు కానీ షికార్లకు కానీ తీసుకు వెళ్ళలేకపోయాను. తను కూడా ఎప్పుడూ నన్ను అడిగింది లేదు. ఆఫీస్ నుండి లేటుగా వస్తే ఎందుకు లేట్ అయ్యింది అనే తన ప్రశ్నకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడిని. ఏమండి, పాలవాడికి డబ్బులు, పేపర్ వాడికి డబ్బులు, కరెంటు బిల్లు, పిల్లల ఫీజులు కట్టే విషయం గుర్తు చేసేది. చివరకు నాకు సంబంధించిన బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు కూడా అయిపోకముందే తెచ్చుకోండని మరీ మరీ గుర్తు చేసేది. ఇప్పుడు అవి అన్నీ గుర్తు చేయడానికి తను లేదు. తన గురించి ఎప్పుడూ ఏది కావాలని నోరు తెరిచి అడిగింది లేదు.
రాత్రి పనంతా ముగించుకొని నా పక్కన పడుకున్నప్పుడు, ఏమండి ఎదలో నొప్పిగా ఉంది, నడుము నొప్పిగా ఉన్నది అన్నప్పుడు అవన్నీ పని అలసట వల్ల అని చెప్పి అటు తిరిగి పడుకునేవాణ్ణి. చివరికి ఆ ఎదనొప్పి హార్ట్అటాక్ రూపంలో వచ్చి తనను తీసుకు వెళ్ళే వరకు నేను గుర్తించలేకపోయాను. ఇంట్లో అంతా కొత్త, వంటింట్లో ఏది ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. ఉదయం నుండి తిన్న ప్లేట్లు పాత్రలు అన్నీ సింకు నిండా అలాగే పడి ఉన్నాయి. పిల్లది పిల్లలు ఏది పట్టనట్లు తమ మొబైల్తో బిజీగా గడుపుతున్నారు. తన ఉన్నన్ని రోజులు అన్నీ సులభంగా అయ్యే పనులు ఇప్పుడు మాకు భారంగా అనిపిస్తున్నాయి. పిల్లలు తమకు కావలసిన నూడిల్స్ తిని ఖాళీ ప్యాకెట్స్ కూడా సింకులో పడేశారు. అన్ని పాత్రలు కడిగేసి ఫ్రిడ్జ్లో ఉన్న ఆపిల్ పండు తీ తీసుకొని తిని పడుకుందామని భారంగా బెడ్రూమ్ వైపు నడిచాను. లైట్ ఆఫ్ చేసి పడుకుందాం అనుకునే లోపు గోడ మీద వేలాడుతున్న తన భావచిత్రాన్ని చూసి తెలియకుండానే కళ్ళలో నీళ్లు వచ్చాయి. తను నిర్లక్ష్యం చేయకుంటే నేను నా పిల్లలు ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉండేవాళ్ళమని తలంచుకుంటూ భారంగా కళ్ళు మూశాను. కళ్ళు ఉన్నప్పుడే వాటి విలువ తెలిసేది. కన్నుల దృష్టి తగ్గిన తర్వాత వాటి మహత్యం తెలిసి కూడా ప్రయోజనం లేదు. కాబట్టి అందరం ఎవరైనా దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వాళ్ళ యొక్క బాధల్ని అర్థం చేసుకుంటూ ఉండి సహజీవనం సాగిస్తున్నంతసేపు ఒకరిపై ఒకరికి మమకారం, ప్రేమ అన్నీ ఉన్నప్పటికీ తెలియకుండానే కొంత నిర్లక్ష్యానికి గురైనప్పుడు ఇలాంటి బాధలు ఎదురవుతాయి. నిర్లక్ష్యం అనేది ఈ విధంగా మనకు చవి చూపిస్తుంది చేదు అనుభవాన్ని. కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.